నమస్తే, స్పీడ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా పద్మభూషణ్ అందుకున్నటువంటి హిందూపురం ఎమ్మెల్యే నటసింహం నందమూరి బాలకృష్ణ సినీ రంగానికి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిన స్వర్గీయ ఎన్టీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని పౌరాణిక చిత్రాలు కూడా తీస్తూ నటిస్తూ మరి బసవతారక హాస్పిటల్కి కూడా చైర్మన్గా వ్యవహరిస్తూ పలువురికి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి మరి నందమూరి బాలకృష్ణ గారు. రాజకీయ నాయకుడిగా రాజకీయ సేవలు కూడా అందిస్తూ బసవతారకం హాస్పిటల్లో పేదవాళ్ళకు కూడా వైద్యాన్ని అందిస్తూ సేవలు చేస్తున్నటువంటి వ్యక్తిగా గుర్తించి, ప్రత్యేకంగా ఆయన్ని గుర్తించి ఆయన అప్రిషియేట్ చేస్తూ పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. దీనిపై పలువురు రాజకీయ నాయకులు స్పందిస్తూ, అదేవిధంగా సినీ కళాకారులు, తమతోటి హీరోలు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు వీళ్ళందరూ కూడా మరి బాలకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పద్మభూషణ్ అనేది మరి ఉన్నతమైనటువంటి పురస్కారాల్లో అది కూడా ఒక మంచి పురస్కారం కాబట్టి పద్మభూషణ్ అందుకున్నందుకు అతన్ని గౌరవిస్తూ అతన్ని అభినందిస్తున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారు ఫ్యూచర్లో కూడా మరి ఎన్నో మంచి చిత్రాల్లో నటించాలి, ఆదర్శవంతమైనటువంటి మూవీస్లోనే ఆయన నటించాలి, ఆయన యొక్క సేవా కార్యక్రమాలు కూడా ఇంకా గొప్పగా చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరదాం. జై హింద్.